Hello hi friends, welcome to my channel. And ఈరోజు సింపుల్గా టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి వచ్చేలోపు కొంచెం తొందరగా కర్రీ అవ్వాలంటే సో ఎలా చేస్తే అవుతుంది అని చెప్పి నా స్టైల్లో ఇలా చేసి చూశాను. సో మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేయండి. ముందుగా అయితే ఇలా 4 టమాటాలని తీసుకొని చాలా సన్నగా కట్ చేశాను. సో ఇట్లా గట్టిగా ఉంటుంది కదా, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూసారా, ఇట్లా గ్రీన్ కలర్ది, అక్కడ మాత్రం కట్ చేసి బయట పడేయాలి. అండ్ అది టమాటాలన్నీ ఇలా సన్నగా కట్ చేశాక పచ్చిమిర్చి ఇలా 4 తీసుకున్నాను, పోపు మందం తీసేసుకొని ఇలా సన్నగా కట్ చేయాలి. అండ్ ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేయాలి. సో నేనేం చేశానంటే ఆయిల్ కాకముందుకే కొంచెం వేసేసా ఫాస్ట్గా అని చెప్పి అలా వేసాను. కానీ మీరు కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బాగా అవి చిటిపిట్లాడి ఇట్లా పైనకి ఇలా మనకి ఇట్లా ఏర్పడుతుంది ఇలా జిమ్మినట్టుగా. సో అలా అయ్యిందాక చూడండి. తర్వాత పచ్చిమిర్చి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి ఇలా. కానీ అలా వేసినప్పుడు ఏంటంటే మూత పెట్టేయాలి వెంబడే. అవి అక్కడ ఆయిల్లో ఉన్నవన్నీ బయటకి రాకుండా మనం మూత పెట్టడం వల్ల టమాటాలు బాగా పట్టి టేస్ట్ వస్తుంది. సో వెంబడే నేను అలా పెట్టేశాను. కొంచెం ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అడుగు పట్టకుండా ఇలా తిరిగేయండి. ఇలా అంతా దీంట్లో ఒక 50% మాత్రము ఉడికింది. సో మనం ముందే పసుపు వేయకూడదు, వేస్తే ఏంటంటే త్వరగా అవ్వదు, టమాటా ఉడకదు. సో నేను 50% ఉడికిన తర్వాత చిటికెడంతా పసుపుని తీసుకున్నాను చూడండి. అండ్ మీ టేస్ట్కి తగ్గట్ల కారం వేసుకొని మరీ తక్కువ వేయకండి, టమాటా కాబట్టి కొంచెం పుల్లగా అనిపిస్తుంది, కొంచెం ఎక్కువ తీసుకోండి. ఇలా ఫస్ట్ ఏంటంటే కారంని బాగా వేగనివ్వాలి, అంత టమాటా ముక్కలకి పట్టేలాగా ఒక 2 సెకండ్స్ పాటు అలానే కలుపుతూనే ఉండండి. తర్వాత మూత పెట్టేయండి. ఇప్పుడు మరో 5 మినిట్స్ తర్వాత ఏం చేశానంటే గరం మసాలా, ధనియాల పొడి అయినా గరం మసాలా రెండు ఒకటే. సో ఇందులో సాల్ట్ వేసాను. ఇంట్లో ప్రిపేర్ చేసింది వేస్తేనే బాగుంటుంది ధనియాల పొడి, బయట కొనుక్కొచ్చింది మాత్రం యూజ్ చేయొద్దు. అండ్ ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టేసుకుందాం ఒక 5 మినిట్స్ పాటు.
సో నా స్టైల్లో టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో. సో నచ్చితే share, like and subscribe my channel. And first time కనుక నా ఛానల్ని విజిట్ చేస్తే ఒక లైక్ అయితే వేయండి. Thank you for watching.